ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది కొత్త కస్టమర్లు వస్తున్నారు, చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ ఎలాగో వస్తున్నారు. కొత్త కస్టమర్లు అయితే మన మీద నమ్మకంతో మన స్టోర్ అయితే అబ్బబ్బబ్బ రోజుకి ఎంత మంది విజిట్ చేస్తున్నారు. ఎందుకు కొత్త కస్టమర్లు విజిట్ చేస్తున్నారు, కొన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి ఎందుకు కొంటున్నారు అనుకుంటున్నారా? ఎస్, ఉంది, కారణం ఉంది. సో మనది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. సూరత్ ధరలకే ఇప్పుడు మీకు గుంటూరులో దొరికితే సూపర్ గా ఉంటుంది కదా. సో ఖచ్చితంగా సూరత్ ధరలకి గుంటూరులో దొరుకుతుంది, మీ ప్రామిస్. మీరు రండి, చూడండి, చూసి కొనుక్కోండి, ఓకేనా? సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. చూడండి, బోల్డ్ అండి catalogues, daily wear saris, fancy saris, పట్టు శారీస్, అంతేకాకుండా leggings, tops, jeggings, palazzos ఎన్ని వచ్చినాయి, బోల్డ్ రకాలు వచ్చినాయి. Palazzos, 2 piece sets, 3 piece sets, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అబ్బబ్బబ్బ అలా చెప్పుకుంటా పోతే లిస్ట్ ఎంత ఉంటుంది. సో మన దగ్గర లేడీస్ సంబంధించిన ప్రతి item full wholesale to wholesale, cost to cost sale ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళు. సరే, ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. యా, స్పెషల్ ఉంది ఈరోజు, ఖచ్చితంగా స్పెషల్గా ఉంది. మొత్తం కూడా సూపర్ ఐటమ్ ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. సో ఐటమ్ ఏంటో రండి మన వీడియోలకి వెళ్ళి వాచ్ చేయండి. సో ఈరోజు వీడియోలో ఫస్ట్ ఐటెంలోకి మనమైతే వెళ్ళిపోదామండి. చూడండి, కట్ వర్క్ శారీ అంతా కూడా స్పెషల్గా ఉంటుంది. కంప్లీట్ సిరోస్కా స్టోన్ వర్క్ వస్తుంది, మంచి డిజిటల్ ఫ్లవర్ లుక్తో వస్తుంది ఐటమ్ అంతా కూడా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ ప్రైస్లో అయితే అందిస్తాను. So don't miss it. So ఇది మంచి క్యాట్లాగ్ వెరైటీ, మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. అలాగే క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఒకసారి క్యాట్లాగ్ చూడండి, మంచి స్పెషల్ క్యాట్లాగ్ అయితే మీకు రెడీగా ఉంది, 8 రంగుల మ్యాచింగ్తో. వావ్, సూపర్. చూడండి, శారీ అవుట్లుక్ ఇలా ఉంటుంది అనమాట, ఫుల్ స్టోన్ వర్క్. సో 8 రంగుల మ్యాచింగ్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఒకసారి మన శారీ లైవ్లో చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది ఆఫర్ ప్రైస్ దొరుకుతుందండి ఈరోజు. మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market నుంచి. చూడండి, ఇది పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి కదా, ఇది పళ్ళు అనమాట, లైన్స్ వచ్చింది కదా. సో ఇది పళ్ళు, కట్ వర్క్ మొత్తం కూడా సిరో స్టోన్ కట్ వర్క్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 385 రూపాయలు మాత్రమే. చూడండి, శారీ అంతా కూడా ఫుల్ కట్ వర్క్తో మొత్తం సిరోస్కా స్టోన్ అనమాట ఐటమ్ అంతా కూడా. సో వచ్చి ఒకసారి ఓపెన్ చేయండి. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి, కంప్లీట్గా ఎలా వస్తుంది ఏంటి అనేది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ శారీ అంతా కూడా ఇది కుచ్చుల్లో కూడా ఫుల్ వర్క్ వస్తుందండి. కుచ్చుల్లో కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ ఆల్రెడీ చెప్పే కదా, జస్ట్ 385 రూపాయలు మాత్రమే, బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి బ్లౌజ్. సో చూసారా, ఇప్పుడు దీంట్లో ఉన్న 8 రంగులు ఒకసారి అయితే మనం అయితే చూద్దాము. జస్ట్ మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయి. సో ఇది మీరు గమనించినట్టయితే శారీలో సిల్వర్ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
సిల్వర్ లైన్స్ కూడా స్పెషల్గా ఉన్నాయి. సో 8 రంగుల మ్యాచింగ్ అయితే మీరు ఒకసారి చెక్ చేసేదండి, చాలా బాగుంటుంది. జస్ట్ 385 రూపీస్ మాత్రమే ఈరోజు ఆఫర్ ప్రైస్. అస్సలు మిస్ చేసుకోవద్దు, మిస్ చేసుకునేలాగా లేదు కదా. సో చాలా స్పెషల్గా ఉంది కదా చూడండి, 8 రంగుల మ్యాచింగ్. సో బ్యూటిఫుల్ ప్రైస్ అని ఇస్తున్నాను, don't miss it. ఈ రోజు ఆఫర్ ప్రైస్ 385 రూపాయలు మాత్రమే. క్యాట్లాగ్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఈ రోజు ఆఫర్లో మరొక స్పెషల్ ఐటమ్ ఏముందో రెడీ ముందు తెచ్చేసాను, మరొక సూపర్ ఐటమ్. యాక్చువల్గా ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసరికి చూడండి, ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది, 630 కటింగ్ వస్తుంది. యాక్చువల్గా ఇవన్నీ కూడా మంచి ఒరిజినల్ హెవీ అనమాట. ఇవి ప్యూర్ డోలాస్ ఇవన్నీ కూడా. సో యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్యూర్ డోలా నాకన్నా బాగా మీకే తెలుసు, ఎందుకంటే మీరు రకరకాల షాపులో పర్చేజ్ చేస్తుంటారు. బా చూడండి, ప్యూర్ డోలా అని మీకు ఎక్కడ తెలుస్తుందంటే వీడియో చూడండి ఎంత నీట్గా ఉందో, జరీ కానీ ప్రింట్ కానీ సూపర్ ఉంటుంది. ఈరోజు ఒక మంచి ఛాన్స్ ప్రైస్లో ఉందన్నమాట. సో ఇది ఎలా వస్తుంది అంటే, వద్దు మొత్తం ఓపెన్ చేయొద్దు. చూడండి, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, ఇది offer item, blouse, sari design. So ఇట్లా ఒక బండిల్లో వచ్చేసరికి ఒక 10 శారీస్ మిక్స్ వస్తాయండి. సో చూడండి, ఒక అట్లా ఓపెన్ చేసే ఫుల్గా ఒక 10 శారీస్ మిక్స్ వస్తాయి అన్నమాట. చూడండి, ఇది ఈ డిజైన్ ఎంత సూపర్ హిట్ మీకే తెలుసు. సో 500 600 కూడా అమ్మారు హోల్సేల్లోనే. సో ఇట్లా అన్నీ కూడా మీకు ఇలా మిక్స్ కాంబినేషన్స్లో వచ్చేస్తాయి. చూడండి, ప్యూర్ జెరీ అండి, 100% ప్యూర్ జెరీ అనమాట. నెక్స్ట్ ఇది గురించి కూడా నేను చెప్పక్కర్లేదు, మీకు బాగా తెలుసు, ఇదంతా ఒరిజినల్ అనమాట ఇదంతా కూడా. So next item, wow wow super. ఇవన్నీ 630 కటింగ్తో వస్తాయండి మళ్ళీ. సో చూడండి, నెక్స్ట్ మరొక సూపర్ ఐటమ్. అంటే ఒక ప్యాకెట్లో వచ్చేసరికి మొత్తం 10 శారీస్ వస్తాయి. ఇది ఇప్పటికీ క్యాట్లాగ్ ఉంది మన దగ్గర 385లో. సో నెక్స్ట్ మరొక ఐటమ్. అంటే యాక్చువల్గా ఒక బండిల్లో 10 శారీస్ వస్తాయి అనమాట. 10 శారీస్ కూడా ఇలా మిక్స్లో వస్తాయి. అంటే different different designs, different different colours, different models. చూడండి నెక్స్ట్ డిజైన్, ఇది కూడా మన దగ్గర ఇప్పుడు క్యాట్లాగ్లో రెడీగా ఉంది. 420నో ఏమో రేట్లో ఉంది. నెక్స్ట్ ఇట్లాగా చూసారు కదా, 10 శారీస్ ఒక ప్యాకెట్లో 10 శారీస్ వస్తాయి. నెక్స్ట్ ప్యాకెట్లో కూడా ఇవే 10 శారీస్ ఉంటాయని చెప్పను, కొంచెం అటు ఇటుగా డిజైన్స్ అనేవి మారతాయి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తానండి. ఇలా మొత్తం 10 చీరలు మీరు ఆల్రెడీ చూసారు కదా వీడియోలో నిదానంగా. సో ఇట్లా 10 శారీస్ వస్తాయి. ఇది వచ్చి 270నా ఆఫర్ ప్రైస్. సో ఈ ప్యూర్ డోలా సిల్క్ యాక్చువల్గా ఆఫర్ బోను 279 రూపీస్ పడుతుంది.
290, 280.
ఇట్లా 10 కలిపి మిక్స్లో వస్తాయండి. ఫుల్ అయితే అవైలబుల్ ఉంది స్టాక్, నాకు తెలిసి దగ్గర దగ్గర 1000 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో మాత్రం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మంచి chance price, offer price just 279 rupees పడుతుంది. చక్కగా ఎన్ని సెట్లను తీసుకోండి, ఒక సెట్టు, 2 సెట్లు, 10 సెట్లు, ఎన్ని తీసుకున్నా మీకు మాత్రం మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్. ఓకేనా? సో తొందరగా బుక్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఇది ఛాన్స్ ఐటమ్, అప్పుడప్పుడు ఇలా ఛాన్స్ ఐటమ్ వస్తూ ఉంటాయి, వచ్చినప్పుడే తొందరగా బుక్ చేసేసుకోవాలన్నమాట. ఓకేనా? జస్ట్ 279 రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ సైజ్ తీసుకోవాలి. మినిమం ఒక సెట్ అయితే తీసుకున్న వాళ్ళకి ఈ సూపర్ ప్రైస్. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మీ ముందుకి మరొక సూపర్ డిజైన్. ఇది చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి. మొత్తం కంప్లీట్గా జరీ అండ్ ఇది వీవింగ్, జరీ వీవింగ్ అంతా కూడా ప్యూర్ జరీ వస్తుంది. జరీ వీవింగ్ అనమాట మొత్తం కూడా. ఓపెన్ చేయండి ఒకసారి. సో ఇది కూడా ఈరోజు బాక్స్ ప్యాకింగేగా ఇది కూడా. ఇది Cover packing. So ఇది కవర్ ప్యాకింగ్ కాదు, బాక్స్ ప్యాకింగ్ అనుకుంటా కదా అది. ఒకసారి చూడు, ఇది క్యాటలాగ్లోంచి తీసింది అనుకుంటా ఐటమ్ వచ్చేసరికి. ఇది ఒకసారి చూద్దాం మనం క్యాటలాగ్లోదా బాక్స్లోదా అనేది. ఇది బ్లౌజ్ అండి, లో బ్లౌజ్ చూడండి. నెక్స్ట్ పళ్ళు చూడండి. బాక్స్ ప్యాకింగే కదా, బాక్స్లో వస్తుంది. ఇది బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసరికి శారీ డిజైన్. సో చూడండి శారీ డిజైన్ మంచిగా ఉంటుంది. సో ఇట్లా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ మోడల్స్, అంతేకాకుండా మంచి మంచి ఆఫర్ ప్రైసెస్ కలర్స్ చూద్దాము. మంచి మంచి ఆఫర్ ప్రైస్లో కావాలనుకుంటే మీరు చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. సో ఈరోజు స్టాఫ్ ప్రాబ్లం వల్ల మనమే వీడియో తీసుకొని మనమే చెప్పాల్సి వస్తుంది. సో ఎవరు వేరేలాగా అనుకోవద్దు. సో ఎందుకంటే ప్రతిరోజు కొత్త మోడల్స్ మీకు అందించాలన్న ప్రయత్నంతో ప్రతిరోజు ఎక్కడ మిస్ అవ్వకుండా మీకు అప్డేట్ అనేది ఇస్తూనే ఉన్నాను. చూడండి రంగులు మాత్రం సూపర్గా ఉంటాయండి. 8 రంగులు మ్యాచింగ్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈరోజు ఆఫర్ ప్రైస్ 289 రూపీస్ మాత్రమే, 289 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఆనిముత్యాలు, బంగారాలు, మీకు మంచి మంచి లాభాలు తీసుకొచ్చే ఐటము. జస్ట్ 289 రూపీస్ మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది. మీరు కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్. సో మీకు ప్రతిరోజు సరికొత్త వెరైటీస్ అందిస్తున్నాను కదా, మీకు దాంట్లో అయితే డౌట్ ఏం లేదు కదా. సో డిజిటల్ కౌలో యాపిల్ నుంచి ఒక స్పెషల్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలన్నా మీరు మన స్టోర్కి రావాలి, అందరికన్నా ముందుగా తక్కువ ధరలు కావాలన్నా మీరు మన స్టోర్కి రావాలి. సో ఇప్పుడైతే ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ సేమ్ అండి. ఇంతకుముందు ఆల్రెడీ దీంట్లో 2 డిజైన్స్ షేర్ చేశాను. జస్ట్ 579 రూపీస్ మాత్రమే. వావ్, చూడండి ఇది పళ్ళు అనమాట. ఇది పళ్ళు పార్ట్. జస్ట్ 579 రూపీస్ మాత్రమే. ఒకసారి మనం శారీ కూడా గెటప్ చూద్దాము ఎలా వస్తుంది ఏంటో. ఇటు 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 ఓపెన్ చేయన్నా చూడండి, ఇటు అన్నా ఇటు ఇటు ఓపెన్ చేయండి. సో చూడండి, మీరు చూస్తున్న shop Surat Bombay discount store, Guntur city market చెప్పాం కదా మన దగ్గర వచ్చేసరికి. సో మీరు ఎక్కడెక్కడ నుంచో మన వీడియో కూడా చూస్తుంటారు. ఇక్కడ దాకా ఎందుకు రావాలి అంటే, సో లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్, అన్ని ఐటమ్స్ దొరికే ఏకైక షాప్ అండి మన దగ్గర వచ్చేసరికి. చూడండి బాగుంది కదా. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుంది. ఇగో డిజిటల్ ఫ్లవరు, ఆవు దూడ, నెమలి పింఛం. సో ఫాల్స్ దగ్గర కలర్స్ వేయండి. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో అందుకని తప్పనిసరిగా స్టోర్ విజిట్ చేయండి. అదొక్కటే కారణం కాదండి, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు దొరుకుతాయి. సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పటికే చాలామంది అనేక మన దగ్గరికి వచ్చి చెప్తా ఉంటారు అనేక చోట్ల, అన్న అక్కడ కొన్నాం ఇక్కడ కొన్నాం మోసపోయాం అది ఇది అని చెప్తుంటారు. ఇక అవసరం లేదండి, ఇక మోసపోవద్దు. ఓపెన్ రేట్స్ అనమాట, ఛాలెంజింగ్ ప్రైసెస్తో మేము ముందుకు వచ్చేస్తున్నాము. బా ఏముందండి, చూస్తుంటే మాత్రం పిచ్చెక్కిపోతుంది డిజైన్. సో తొందరగా బుక్ చేసుకోండి, ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది. 579 రూపీస్ మాత్రమే. సెట్ వైజ్ తీసుకోవాలి. ఒక సెట్కి 6 రంగులు వస్తాయి. ఇలా 6 రంగులు తీసుకోవాలా. తొందరగా బుక్ చేసుకోండి. అవకాశం ఉన్నంత వరకు షాపు విజిట్ చేయండి. నేనేం చెప్తున్నానంటే అవకాశం ఉన్నంత వరకు షాపు విజిట్ చేయండి. ఓకేనా? చూడండి మస్తు కలెక్షన్ రెడీగా ఉంది కదా. సో నెక్స్ట్ మరొక అప్డేట్ ఏం రెడీగా ఉందో చూద్దాం. నెక్స్ట్ మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చేసా చూడండి.
ఈ దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి. ఆల్రెడీ మీకు ఫ్లవర్ డిజైన్ షేర్ చేశా కదా, మళ్ళీ రెండు ఒకేసారి షేర్ చేస్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారని అలా షేర్ చేశాను. రెండు డిజైన్స్ తీసుకోండి, సూపర్గా ఉంటుంది ఐటమ్. ఒకసారి ఓపెన్ చేయండి. బటర్ఫ్లై డిజైన్ అయితే కేక ఉంది, ఫ్లవర్ డిజైన్ ఇంకా కేక ఉంది. సో మీ మనసుకి ఏది నచ్చితే అది తీసుకోండి బాబాయ్. మళ్ళీ నేను చెప్పానని చెప్పొద్దు. మీకు ఏది మంచిగా నచ్చింది అనుకుంటే అది మంచిగా చక్కగా తీసుకోండి. వావ్, నాకైతే రెండు బాగా నచ్చినాయి. సో కొంతమంది బటర్ఫ్లై ఇష్టపడతారు, కొంతమంది ఏమో అట్లా ఫ్లవర్ ఇష్టపడతారు. కాబట్టి మీ చాయిస్ ఏనండోయ్. మళ్ళీ లాస్ట్కి చూడండి, కట్ వర్క్, అలాగే బార్డర్ కూడా కట్ వర్క్ ఉంది. సో ఇది వచ్చేసరికి ఇగోండి, బిగ్ బటర్ఫ్లై వచ్చేసరికి శారీ అంతా కూడా ఈ బటర్ఫ్లై బార్డర్ అంతా కూడా పెద్ద బటర్ వేసేయండి, కలర్స్ వేసేయండి, అర్థమైపోయింది ఇప్పటికే మన వాళ్ళకి. సో చూడండి కలర్స్ చూడండి, 8 రంగుల కాంబినేషన్ మంచిగా ఉంటుంది. శారీ అంతా ఫుల్ స్టోన్ అండోయ్, అసలు ఎక్కడ తగ్గేదే లేదు. కట్ వర్క్ వచ్చింది, శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంది. మస్తు మజా వచ్చేస్తుంది చూస్తుంటే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 385 కదా, 385, 385 రూపాయలు పడుతుంది ఈరోజు ఆఫర్ ప్రైస్. మళ్ళీ బాక్స్లో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇంకొక రంగు ఉంది చూడండి అక్కడ, ఇంకొక రంగు ఉంది ఇక్కడ, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. 385 రూపాయలు పడుతుంది. మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. So తప్పకుండా బిజినెస్ చేసే వాళ్ళైతే అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ లేదు, అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి లేడీస్ సంబంధించి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది చూద్దాం. Super item, digital dance. యాక్చువల్గా ఈ డిజైన్ పర్టికులర్గా ఈ డిజైన్ మాత్రం భలే డిమాండ్ ఉందండి. సో ఇది సెల్ఫ్ వస్తుంది, మళ్ళీ చూడండి శారీ సెల్ఫ్ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది, బార్డర్ మొత్తం ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేయండి. ఇది చాలా లుకింగ్ చాలా సూపర్గా ఉంది. క్లాత్ కూడా కొంచెం మెత్తగా స్పెషల్గా ఉంది క్లాత్ కూడా. యాక్చువల్గా మార్ష్ మెల్లో అని వచ్చినాయి కదా క్లాత్లు, దానికన్నా కూడా స్మూత్గా ఉంది. వా, ఈరోజు మాత్రం వీడియో నాకు తెలిసి మన లెక్క ప్రకారం అయితే అదిరిపోయింది అనుకుంటున్నా. ఇది పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగుందండి, చాలా బాగుంది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి, ఇట్లా ఉంచండి. సో శారీ ఓవరాల్ లుక్ ఇదండి. మొత్తం కూడా ఇలా ప్యూర్ జరీ బార్డర్ ఉంది, కంటిన్యూగా ఈ బార్డర్ ఉంది. శారీ అంతా సెల్ఫ్ ప్రింటెడ్ ఉంది చూడండి. టోటల్గా ఓవరాల్ శారీ లుక్ ఇట్లా ఉందండి. ఓకేనా? ఒకసారి బ్లౌజ్ చూద్దాము. ఈరోజు మాత్రం కస్టమర్స్కి పిచ్చెక్కిపోయింది, ఏది బుక్ చేసుకోవాలా ఏదా అనేది. ఇక చూడండి blouse, full contrast blouse. So ఒకసారి మనం దీంట్లో 8 రంగుల మ్యాచింగ్, 6 రంగుల 8 రంగుల 8 రంగుల మ్యాచింగ్ ఒకసారి చూద్దాం. సో ఈరోజు మాత్రం ఖచ్చితంగా కస్టమర్స్కి పిచ్చెక్కిపోయింది చాలా. ఈరోజు మాత్రం భలే ఉందండి కలెక్షన్. సో అది నేను చెప్పడం కాదు, మీకు కూడా నచ్చితే చక్కగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరైనా రిటైల్ వాళ్ళు చూస్తే హోల్సేల్ వాళ్ళకి రికమెండ్ చేయండి ప్లీజ్ దయచేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం. మర్చిపోయా, గ్రూప్ లింక్ ఇస్తానండి. నేను చాలామంది కస్టమర్స్ షాప్ విజిట్ చేశాక మమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేయండి అని అడుగుతున్నారు. నేను ప్రత్యేకంగా జాయిన్ చేసేది ఏమీ లేదమ్మా, మీకు వీడియో చూస్తున్నప్పుడే వీడియోలోనే గ్రూప్ లింక్ ఇచ్చేస్తున్నా. మీరు మన ఛానల్ కిందే మోర్ అని ఉంటుంది, MORE more, అక్కడ క్లిక్ చేస్తే ఆ గ్రూప్ లింక్ కనపడిద్ది బ్లూ కలర్లో. అది కొడితే ఆటోమేటిక్గా మీరు గ్రూప్లో జాయిన్ చేయను అని అడిగిద్ది. ఓకే కొట్టండి, జాయిన్ అయిపోతారు. ఓకేనా? సో ఇది ప్రైస్ వచ్చేసరికి ఏం ప్రైస్ ఉంది ఇది ఒకసారి చూడ, 345 55 ఎక్కడుంది ఇది? అటు వెళ్ళినట్టుంది చూడు. ఒకసారి రంగులు చూడండి, ఈ లోపు మనోడు ప్రైస్ వస్తాడు.
ఎనిమిది రంగుల మ్యాచింగ్ అయితే చాలా బాగుంది.
445, 445.
445, ఎస్, 435 అంటే ఆఫర్ ప్రైస్ ₹435 పడిద్దండి ఆఫర్ ప్రైస్. బాగుంది కదా, మ్యాచింగ్ సూపర్గా ఉంది. అసలు వదిలిపెట్టుకోవద్దండి, చాలా బాగుంది. ఇలాంటి అద్భుతాలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఒకసారి అయితే చూడండి, బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి క్యాటలాగ్స్, ఫుల్ క్యాటలాగ్స్తో నిండిపోయింది షాప్ అంతా కూడా. So Surat Bombay discount store, Guntur city market, falls దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ గోడంలో చూస్తున్నారు. ఇంకొక పెద్ద గోడం ఉంది, దగ్గర దగ్గర 100 పార్సిల్స్ ఓపెన్ చేయాల్సినవి ఉన్నాయి. అట్లాగే చూడండి ఆఫర్ ఐటమ్ ఇవన్నీ కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది, 135 రూపాయలు అంతేనా ఇవి? ఇవన్నీ 135 రూపాయలు. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి కొంచెం సర్ప్రైజింగ్ కలెక్షన్ కింద జస్ట్ 135 రూపాయలకి ఇస్తున్నాము. ఇవన్నీ కూడా బ్లౌజ్, ప్రతిదీ కూడా బ్లౌజ్ వర్క్ ఉంటుంది, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. నెక్స్ట్ పట్టు ఐటమ్ అన్ని రకాలు ఉన్నాయండి, వచ్చేసేయండి. Surat Bombay discount store, Guntur city market. మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో చూడండి. బ్లౌజే ఉండిద్ది కదమ్మా, చూడండి చీర జాకెట్ ఇస్తున్నాను 135 రూపాయలకి. చూడండి బ్లౌజు, చీర, జాకెట్ చాలా ఉన్నాయి. ఈ కలెక్షన్ ఫుల్ ఉంది. ఇది ఆఫర్ ప్రైస్. ఇప్పుడు ఆఫర్ వేద్దామని 2-3 డేస్లో మనం మంచి ఆఫర్ సెట్ చేద్దామని తీసుకొచ్చాను. కానీ పర్వాలేదు, ముందుగా అమ్మేస్తున్నాను. ఎందుకంటే బోల్డ్ స్టాకు, మంచి మంచి స్టాక్ రెడీ చేసి పెట్టి offer item. So offer item offer వేసాక ఇద్దాం అనుకున్న కస్టమర్ లాగట్లా ఆఫర్ ఐటమ్ ఆఫర్ ఐటమ్ అని. సో అందుకని ఓపెన్ చేసేసాను. ఇంకా చాలా ఐటమ్ ఉంది. సో తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ వీడియోతో కలుస్తాను.